నారాయణ, శ్రీ చైతన్య కళాశాలల యజమానులు దొంగలు విద్యను అమ్ముకుంటున్నారు. నాకు కోపం. నేనే విద్యాశాఖ మంత్రిని అయితే విద్యా వ్యవస్థను మార్చేస్తాను. ప్రభుత్వ పాఠశాలల్లో, కాలేజీల్లో, నారాయణ కాలేజీల్లో డిగ్రీ చేసిన వారే టీచర్లుగా ఉంటారు. ఏ ఉద్యోగాలు రాని వారు గవర్నమెంట్, నారాయణ కాలేజీల్లో లెక్చరర్లుగా పనిచేస్తున్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి.
ఇప్పుడు ఈ అడ్మిషన్ల సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది. పోయొచ్చిన సార్ నారాయణకు ఈ బ్రాంచ్కు చైతన్యకు ఎంత అన్నా అంటే 3 లక్షలు అన్నాడు. అది ఉండేదే 2. ఆయనకు తెలుసు ఎట్లా ఇట్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనసులో అనగానే 3 పో అంటాడు. మనం ఫోన్ చేయగానే సార్ మంచిది సార్ 2కి ఇస్తా అంటాడు. అసలు 2 లక్షలు దాని ఫీజు చెప్పుడు 3 చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నాకు కోపం వస్తుంది. విద్యను అమ్ముకోండి, విద్య వ్యాపారం కాదు. విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్. అది యాక్ట్ చట్టం ఉన్నది, 25% పేదోళ్ళకు సీట్లు ఇవ్వాలని. ఆ చట్టాలకు తూట్లు పొడిచి ఈ దొంగలు ఇవాళ కార్పొరేట్ పేదవాళ్ళను దోసుకుంటూ టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడనే ఎక్కువ. నారాయణ కాలేజీకి పోండి, గవర్నమెంట్ కాలేజీకి పోండి, అట్లా అక్కడ ఉట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ పిహెచ్డి చేసి గ్రూప్ సర్వీస్ చేసి ఏ ఉద్యోగం రాక లెక్చరర్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎందుకు పోతున్నా ఎవరికి అర్థమైతలేదు. బట్టి పట్టిస్తే ఎంతో మంది వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నాకే ఇట్లా ఛాన్స్ వస్తే తప్పకుండా నేను ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా బంద్ చేసేది ఖాయం. గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకోవాలి.